ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగులకు వేతన సవరణ అమలు చేయాలంటూ ప్రభుత్వానికి టీజీఓ వినతి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు వేతన సవరణ అమలు చేయాలని, ఏప్రిల్ మే నెలలో సాధారణ బదిలీలు చేపట్టాలని తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం ప్రభుత్వానికి విన్నవించింది. సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఏలూరి శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి బి శ్యామ్ తదితరులు సీఎం, ఉప ముఖ్యమంత్రి కార్యాలయంలో ఉన్నతాధికారులకు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి బుధవారం వినతి పత్రాలు అందజేశారు. రెండో వేతన సవరణ విషయంలో ప్రభుత్వం తక్షణమే స్పందించాలని వారు డిమాండ్ చేశారు. బకాయి ఉన్న నాలుగు డిఏలను విడుదల చేయాలని కోరడం జరిగింది. వచ్చే బడ్జెట్లో పీఆర్సీ అమలుకు అవసరమైనటువంటి నిధులను కేటాయించాలన్నారు. బదిలీలపై నిషేధం ఎత్తివేసి ఆరేళ్లుగా ఎదురు చూస్తున్న ఉద్యోగుల కోసం బదిలీల ప్రక్రియను ప్రారంభించాలని విజ్ఞప్తి చేసింది. ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు జనగణన జరుగుతున్నందున ఏప్రిల్లో బదిలీలు చేపట్టాలని కోరడం జరిగింది. అలాగే హోలీ కానుకగా డిఏ పెంపు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు హోలీ కానుకగా డిఏ పెంచేందుకు కేంద్రం కసరత్తు చేసినట్లు సమాచారం. ప్రస్తుతం డిఏ యాభై ఎనిమిది శాతం ఉండగా మరో రెండు శాతం పెరగవచ్చని అంచనా. ఇది జనవరి నుంచి అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. రెండు వేల సంవత్సరంలో ఒక శాతం డిఏ పెరగ్గా ఈ ఏడాది పెంపు రెండో అత్యల్పం అవుతుంది. రెండు వేల ఏడు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై ఐదులో రెండు శాతమే నమోదైంది. కాగా ఎనిమిదవ వేతన సంఘం ఈ ఏడాది జనవరి ఒక నుంచి అమలులోకి రానుంది.